Doctor Vijaybhasker, masters in orthopaedics. మనకు ఎల్బోలో చాలా సమస్యలు వస్తుంటాయి. ఎల్బో అంటే మోచేతి. మోచేతిలో మనకు చాలామంది కంప్లైంట్స్ ఇస్తుంటారు. అది మోస్ట్ కామన్గా మనకు ఈ యొక్క బోన్ ఏదైతే మన మోచేతి అవతల సైడు ఇవతల సైడు బోన్ కొనలు ఉంటాయి. ఆ బోన్ కొనల్లో ఉండే బోన్కి ఈ మజిల్ అనేది అటాచ్మెంట్ ఉంటుంది. ఇది ఇన్నర్ సైడు, అవుటర్ సైడు రెండు సైడ్లో మనకి ఇలా మజిల్స్ అటాచ్ ఉంటాయి. ఈ మజిల్స్ మన ఫోరామ్, వ్రిస్ట్, చేతిని ఆడిస్తూ ఉంటాయి. దీని యొక్క కండరాలు మనకు ఆడిస్తూ ఉంటుంది. అంటే మీరు ఎగ్జాంపుల్ జేసీబీ అనేది ఉంటుంది. దానికి ఎలా అయితే వైర్లు వాటి ద్వారా ఆ యొక్క మట్టిని ఎత్తే ఏదైతే ఉంటుందో అది చేయిలాగా పనిచేస్తూ ఉంటుందో, దానికి ఈ యొక్క కండరాలు మోచేతి నుంచి ఫామ్ అయ్యి ఇక్కడ నుంచి చేతిలో నుంచి ఈ హ్యాండ్లోకి వచ్చేసి చేయిని పనిచేసే విధంగా మనకు దోహదపడతాయి. సో ఎప్పుడైతే ఈ మజిల్స్ ఎప్పుడైతే మనకి ఇక్కడ అటాచ్మెంట్, బోన్కి అటాచ్మెంట్ ఉంటాయో, మనం చేసే కొన్ని పనులు ఇళ్లలో కానీ స్పోర్ట్స్లో కానీ అన్నోయింగ్లీ ట్రివియల్ ఇంజురీస్ జరుగుతూ ఉంటాయి. అంటే తెలిసి తెలియక కొన్ని దెబ్బలు తగలటం వల్ల, అంటే లాగి ఇలా కొట్టడం బ్యాట్ని, టెన్నిస్ బ్యాట్ని, లేకపోతే వస్తువును ఇలా పిండడం, ఇలా వీటికి సంబంధించిన రొటేషన్ మూమెంట్స్ కానీ, బరువు ఎత్తే మూమెంట్స్ కానీ, కొట్టే మూమెంట్స్లలో అన్నోయింగ్లీ మనకు ఈ బోన్ పైన ఉండే ఈ మజిల్ ఉంటుంది, అటాచ్మెంట్, ఈ మజిల్ తెగిపోయే ఆస్కారం ఉంటుంది. పూర్తిగా తెగాల్సిన అవసరం లేదు, కొన్ని ఫైబర్స్ కూడా తెగి అక్కడ పుండుగా మారే ఆస్కారం ఉంటుంది. అంటే ఇంటర్నల్గా ఈ బోను దగ్గర పుండుగా మారి నొప్పి, వాపు, ఎర్రబడడంతో పాటు కదలలేని, ఏ పని చేయలేనంత నొప్పి మనకు ఇన్నర్ సైడు అవుటర్ సైడు రావటం వల్ల మనకు డిస్టర్బ్డ్, అంటే మనకు ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడు ఈ బయటి సైడ్ ఏదైతే మనకు ఉందో అక్కడ నొప్పి వస్తే దాన్ని Tennies elbow అని పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే టెన్నిస్ ప్లేయర్స్కి ఇలా కొట్టడం వల్ల సడన్గా ఇక్కడ బోన్ నుంచి ఆ మజిల్ ఫైబర్స్ ఊడిపోయి అక్కడ పుండుగా మారి నొప్పి రావడం మొదలవుతుంది. అంతేకాకుండా ఫ్లెక్సర్స్ ఎల్బో అని ఈ ఇన్నర్ సైడ్ని ఫ్లెక్సర్స్ ఎల్బో అంటాము. ఎందుకంటే ఈ యొక్క చేతి యొక్క ఫ్లెక్స్ వంగే ప్రక్రియను మనం ఫ్లెక్సర్స్ ఎల్బో అంటాము. ఆ ఫ్లెక్సర్స్ అంటే ఈ ఇన్నర్ సైడ్ మనకు వచ్చే నొప్పిని దాన్ని మనం ఫ్లెక్సర్స్ ఎల్బోగా భావించడం జరుగుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఎల్బోలో అవతల side, inner side, inner side, outer side ఉండే బోన్ ప్రామినెన్స్లో పుండు అవటం వల్ల ఆ నొప్పి క్రమేణా రెగ్యులర్గా క్రోనిక్ పెయిన్గా మారడం, లేదా అక్యూట్ పెయిన్గా ఇమ్మీడియట్లీ సడన్గా వచ్చినప్పుడు దాన్ని అక్యూట్ పెయిన్ అంటారు. నెలలు రోజుల కొద్దీ ఉన్న దాన్ని క్రోనిక్ పెయిన్ అంటాం. సో ఈ యొక్క పొరలు దెబ్బతింటే మనకు అలాంటి ప్రాబ్లం వస్తుంది. దాన్ని యూజువల్గా ఎక్స్రే ద్వారా మనం పెద్దగా అంటే పెరియాస్టియల్ రియాక్షన్ని మనం చూసి చెప్పాలి, లేదంటే ఎంఆర్ఐ ద్వారా మనం కన్ఫర్మ్గా దాన్ని మనం ఏది ఇంజురీ జరిగిందనేది చూసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి ఏమైనా డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉందన్నది తెలుసుకోవాలి. క్రమేణా ఆ పేషెంట్కు మనం ఈ యొక్క చేతిని ఎటు తిప్పకుండా రెస్ట్ పొజిషన్లో ఇలా పెట్టుకొని రెస్ట్ ఇవ్వగలిగితే ఈ పొర అరిగే అంటే అతుక్కునే ఆస్కారం, హీల్ అయ్యే ఆస్కారం ఉంటుంది. దానికి కంప్లీట్ ఈ చేతిని ఏ పని చేయకుండా, ఈవెన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా ఎత్తకుండా కంప్లీట్ దానికి ఇవ్వాల్సిన స్ప్లింట్స్ ఇచ్చి పెయిన్ కిల్లర్స్ కంపల్సరీ ఇవ్వాలి. తద్వారా అందులో ఉండే రియాక్షన్ని కంట్రోల్ చేస్తుంది, వాపును, ఎర్రబడ్డం, నొప్పిని. దానికి తోడు రెస్ట్ ఇచ్చినప్పుడు యూజువల్గా హీల్ అవుతుంది. సో కొంతమందికి చాలా కాలం క్రోనిక్ పెయిన్గా తయారై అది హీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇనిషియల్గా జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల, పని చేయటం వల్ల అది పెద్ద పుండుగా మారి నొప్పి వస్తుంటుంది. దానికి మనం ideally sometimes local steroid injection ఇవ్వటం వల్ల కూడా అక్కడ ఉండే ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ని కంట్రోల్ చేస్తూ హీలింగ్ ప్రాసెస్ని పెంచే ఆస్కారం ఉంటుంది. సో అది కూడా కాని పరిస్థితుల్లో వేల మందిలో ఒకరికి ఆ యొక్క ఇక్కడ ఈ బోన్కు మజిల్ అటాచ్మెంట్ రిలేషన్ని క్లియర్ చేసేసి దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలా మనం Tennies elbow కానీ ఫ్లెక్సర్స్ ఎల్బో కానీ మనం చూస్తే ఎల్బోలో ఈ సమస్యల్ని మనం రెగ్యులర్గా హ్యాండ్లింగ్ చేసి దాన్ని ప్రాపర్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.